మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఘట్కేసర్ మండలంలోని చౌదరిగూడ గ్రామంలోని యాదాద్రి కాలనీలో గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షానికి యాదాద్రి కాలనీలోని లోతట్టు ప్రాంతాలలో ఇళ్లలోనికి నీరు ప్రవహించడం ద్వారా కాలనీ వాసులు బయటికి రాలేక ఇళ్లలోనే ఉన్నారని తెలుసుకున్న ఎంపీపీ మండల అధ్యక్షులు శ్రీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు కాలనీ వాసులను సందర్శించి వారికి పాలు, ఆహార పొట్లాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ మరియు వార్డు మెంబరు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
చౌదరిగూడ గ్రామం, ఘట్కేసర్ మండలంలోని చౌదరిగూడ గ్రామం యాదాద్రి కాలనీ మొత్తం లోతట్టు ప్రాంతం కావున అంతా నీళ్లు నీళ్ళు మొత్తం జలమయమ నీళ్ళతోటి జలమయమై జలమయమైపోయింది.
మునిగిపోయింది.
ఇంట్లో ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది ఇక్కడ. దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ మరియు ఈ గ్రామ సం సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ ఈ దృష్టిని కొంచెం పెద్ద హై లెవెల్లో తీసుకెళ్ళి మా కాలనీకి కొంచెం రక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఎంపీపీ గారు వచ్చి వాళ్ళకు కొంచెం సహాయం చేశారు, బియ్యం వాళ్ళు ఇచ్చుకుంటా. ఉప సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ మహే మహేందర్ గౌడ్ గారు కూడా వచ్చారు. రాములు గౌడ్ కూడా వచ్చి మొన్న అది తీసుకొని మన ఫ్లోయింగ్ పోకుండా పోయేందుకు అది దాని ఏమంటారు
జేసీబీ
జేసీబీ.
జేసీబీ తోటి చేయించారు వీళ్ళందరూ కలిసి. సో ఏదేమైనా కానీ సమస్య పెద్దగా ఉంది కాబట్టి జర శాశ్వత పరిష్కారం కావాలని మేము కోరుకుంటున్నాము.
శాశ్వత పరిష్కారం కావాలి. గంట రెండు గంట పడ్డా చేసే
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాము. అయ్యా కేసీఆర్, నిన్ను ఒక గద్దె మీద కూర్చోబెట్టాము, నిన్ను బ్రహ్మాండమైన విజయంతో నేను పార్టీలో ఉన్నా, ఇవాళ సీఎం పదవిలో ఉన్నానని మీరు అంటున్నా అనుకుంటున్నారు. కానీ ఇక్కడి బాధలు ఏంటంటే మాకు మామూలుగా కాదు. ఇక్కడ చెంగిచెర్ల మామూలుగా నా చెంగిచెర్ల, చెర్లపల్లి, నారపల్లి, ఉప్పలు ఈ ఏరియా మొత్తం ఇక్కడి ఫ్లోటింగ్ మొత్తం ఇది మా ఏరియాలకు వచ్చి ఇక్కడ పెద్దగా ఒక మహానదిలాగా ప్రవహిస్తున్నది.
నారపల్లి
దీన్ని మామూలుగా గంగా నది కూడా అని అనవచ్చు, అంత ఫ్లోటింగ్ ఉన్నది దాదాపుగా.
కార్లే కొట్టుకొస్తున్నాయి.
మీరు శాశ్వత పరికా పరిష్కారం ఏంటంటే మాకు నారాపల్లి నుంచి నాలా ఏదైతే ఉందో దాన్ని బాగా డెవలప్ చేసి ఒక పెద్ద ఎత్తున అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పరిచి ఈ కాలనీ వాసులందరికీ మాకు హైవేకు రాకపోక రాకపోకలు పూర్తిగా నిలిచిపోయినాయి ఒక ఐదారు రోజుల నుండి.
నీళ్ళు రక్షణ కల్పించాలి
ఇది తక్షణమే మీరు ఈ యొక్క గట్టి చర్యకు మీరు అర్థం చేసుకొని మాకు మా యొక్క ప్రాబ్లాన్ని ఇది నాలా ద్వారా పరిష్కరిస్తారని మేము ఈ కాలనీ వాసులము గొల్లున ఏడుస్తూ చెప్తున్నాము.
కోరుకుంటున్నాం.
చాలా బాధతో ఉన్నాము. గత ఐదు రోజులుగా కురుస్తున్న వర్షాలకి మొత్తం ఇంటి కిటికీలతో సహా ఇంట్లో సామానుతో సహా అన్నీ పోయినాయి. కట్టుకోవడానికి గుడ్డలు లేవు, తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా కరువైపోయిన పరిస్థితి ఇవాళ చాలా దారుణంగా ఉంది. కనుక మీరు కేసీఆర్ గారు, మీరు దయచేసి మంత్రులు కానీ మాకు మాకు ఇక్కడ స్థానికంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళందరూ గట్టి చర్య తీసుకొని మాకు శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మేము.
ఇంకెన్ని రోజులు పట్టుకో, ఎవరు అడిగినా బొందలు ఉన్నా బొందలు ఉన్నా అంటే మరి ఎందుకు లేఅవుట్ ఎందుకు చేసారు, పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఇవన్నీ లేకుండా మనుషుల మీద రాకపోతుంది కదా, ఉండకపోతుంది కదా, ఎవరు ఎవరు ఉండకపోయేటోళ్ళు కదా.
సర్పంచ్ని అడిగితే ఇల్లు కట్టుకోరు అంటాడు.
ఇక్కడ ఇలా ఇల్లు అయినా పరిష్కారం చేయమంటే మీరు బొందలు ఉన్నారు, మేమేం చేస్తామంటే అర్థమైంది. దీన్ని రాజకీయ పరిష్కరించాలి.
గ్రామంలో యాదాద్రి కాలనీలో గత ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఇళ్లకు నీళ్ళు రావడం, వీళ్ళు ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఇంత పెద్ద వర్షం ఎప్పుడు పడలేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, వీళ్ళని మనం ఏదైనా ఆహార పదార్థాలు వాళ్ళకు అందజేయాలన్న పరిస్థితి కూడా లేదు వాళ్ళకు. ఎందుకంటే చాలా డేంజర్ స్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఎంట్రన్స్లో కూడా ఇక్కడ ఎక్కడ కూడా ఇళ్ళ పోనీకి దారి లేకుండా ఉంది. వాళ్ళు చాలా ఆకలితో అలమటిస్తున్నారని చెప్పి నిన్న నిన్న కూడా ఒక మా వంతు సహాయం చేసినాం. ఈరోజు కూడా మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మాకు స్థానికంగా ఉండే కాలనీ అధ్యక్షులు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న పెద్ద వార్డు సభ్యులు, ఇక్కడ అందరు అందరం కలిసి మా ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ పరిస్థితి నాలా లేకపోవడం వల్ల జరిగింది. దీనికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం. ఇప్పటికీ మా మంత్రి మల్లారెడ్డి దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ సమస్య పెద్ద పెద్ద సమస్య కాబట్టి పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఈ కాలనీ వాళ్ళని అందరూ అంటే సహయోగంతో అందరూ ఆదుకోవాలని. ఎందుకంటే నిజంగా వాళ్ళు ఎవరు కూడా చిన్నపిల్లలు పాలు లేని పరిస్థితిలో ఈరోజు చాలా ఇబ్బందికర ఇబ్బందికరంగా ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. దీనిపై అధికారులు కానివ్వండి, ఇంకా మా మినిస్టర్ గారు తక్షణమే స్పందించి ఈ సమస్య పరిష్కారం చేస్తారని నా అనుకుంటున్నాను. Thank you అండి.